ఇది చూశారు కదా, ముందు వీడియోలో వంగ చెట్టు గురించి చూపించాను. అదేంటంటే మీకు అక్కడ తాళ్ళు, కొసలు, ఇటువైపు ఎల్లో వంకాయ దగ్గర పెద్దవి కర్రలు అలా కనిపిస్తున్నాయి కదా. ఈ చెట్టు కొంచెం అవతలకి నాటాను. అదేంటంటే ఇటువైపు పడిపోతుందని సపోర్ట్కి ఆ కర్రలతో తాడుతో గోడకి అలా కట్టేసామన్నమాట. అదైనా ఉండలేదు. ఏ కొమ్మ కాయలు కాస్తే ఆ కొమ్మ వంగిపోతూ వస్తూ ఉందన్నమాట. ఇప్పుడు ప్రతి కొమ్మకి ఉన్నాయి కాబట్టి కాయలు అవన్నీ వంగిపోతూ వచ్చి మొత్తానికి ఇటు ఈ చెట్టు ఏమో ఇటు వాలిపోయింది. రెండు చెట్లు అని చెప్పా కదా, రెండోదేమో అటువైపు వాలిపోయింది అనమాట. కోయడానికి కూడా కొంచెం కష్టంగా ఉంది. ఆ చుట్టూ అన్నేమో పిచ్చి చెట్లు అలా ఉన్నాయి. సో మా అమ్మతో అడుగుతున్నాను అనమాట, ఎన్ని వస్తాయి, ఎన్ని ఉంటాయమ్మా ఇవి అన్నీ అని. మా అమ్మ ఏమో ఒక ముప్పావు కేజీ అలా ఉంటాయేమో అంది. సో ప్రతిసారి ట్రిప్కి ఒక ముప్పావు కేజీ నుంచి కేజీ వరకు వస్తున్నాయి.